మీ అందరికీ మీ ఇంట్లో మనిషిగా, మీ అన్నయ్యగా నేను చెప్పేటటువంటి సలహా ఏంటంటే, రేపు పొద్దున మెయిన్స్లో ఉద్యోగం కొట్టే అభ్యర్థి ఆల్రెడీ ఒక రోజు కూడా టైం వేస్ట్ చేయకుండా ఎక్కడో ఒక దగ్గర కూర్చొని చదువుకుంటున్నాడు, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఉద్యోగం కొట్టేవాడు ఎక్కువ డిస్కషన్స్ పెట్టడు. ఎందుకంటే మన జీవితంలో మన ప్రిపరేషన్లో అత్యంత విలువైనది సమయం అండి. దయచేసి ఒక రోజు మీరు వేస్ట్ చేసినా మరలా ఆ రోజు తిరిగి తీసుకొని రాలేరు. ఎందుకంటే రిజల్ట్స్ అనేవి ఈ మంత్లోనే ఇచ్చేయవచ్చు. నా అంచనా ప్రకారం కరెక్ట్ అయితే మరొక వీడియో చేస్తాను, ఎప్పుడు వస్తాయి అనేది. ఈ నెలలోనే ఇచ్చేసి నవంబర్ ఎండింగ్లో మేబీ ఎగ్జామ్ పెట్టచ్చు. మెయిన్స్ చాలా అవకాశం ఎక్కువ ఉంది. ఒక్కసారి రిజల్ట్ ఇచ్చాడంటే మెయిన్స్ ఎగ్జామ్కి 45 నుంచి 60 రోజులు మాత్రమే ఇస్తాడు సమయము. సిలబస్ గ్రూప్ 1 కన్నా ఎక్కువ ఉంది, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అట్లీస్ట్ 3 నెలలైనా చదవకపోతే మెయిన్స్కి మీరు మంచి స్కోర్ రాదు, ఓకేనా?